Hello, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక అందమైన DIY ready చేస్తున్నా, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా నెమలికని తీసుకోవాలి. వేస్ట్గా ఉన్న ఇలాంటి డబ్బాను ఒకటి తీసుకోండి. దారం, ఆ డబ్బాకు సరిపడంత క్లాత్, ముగ్గు కానీ ఉసుక కానీ. ముందుగా ఆ డబ్బా చుట్టూ క్లాత్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. డబ్బా కింద భాగం క్లాత్ ఎక్కువ కాకుండా చూసుకోండి. పైన ఎక్కువైనా తర్వాత లోపల ఫోల్డ్ చేసుకోవచ్చు. క్లాత్ చుట్టుకున్న తర్వాత పై భాగాన దారంతో రౌండ్గా చుట్టుకోవాలి. మిగిలిపోయిన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఆ డబ్బా లోపల ఉసిగ కానీ ముగ్గు కానీ పోసుకోవాలి. అలా పోసుకుంటే కదలకుండా ఉంటుంది. తర్వాత అందులో నెమలికలను వేసుకోవాలి. ఇప్పుడు ఎంతో అందమైన నెమలికల ఫ్లవర్ వాస్ రెడీ అయినట్టే. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.